మెగాస్టార్ చిరంజీవి 69వ జన్మదిన వేడుకలను విజయవాడ కొత్తపేట నెహ్రూ బొమ్మ సెంటర్ వద్ద విజయవాడ పశ్చిమ నియోజకవర్గ చిరంజీవి యువత ఆర్గనైజర్ పులిచేరి రమేష్ బాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, ప్రముఖ వ్యాపారవేత్త చింతలపూడి సత్యనారాయణ పాల్గొని పుట్టినరోజు కేక్ కట్ చేశారు. అనంతరం జనసేన పార్టీ సెంట్రల్ ఆంధ్ర కో కన్వీనర్ కొప్పిరెడ్డి యస్.ఎన్.మూర్తి, జనసేన పార్టీ నాయకులు పేటేటి నాంచార్యుల చేతుల మీదుగా వృక్ష కార్మికులకు టీషర్ట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి సేవాభావం, మంచి మనసు, సమస్యల పట్ల వారు స్పందించే గుణం ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలన్నారు. మదర్ తెరీసాకి నిజమైన వారసుడు చిరంజీవి అని, సమాజంలో బడుగు బలహీన వర్గాలు పల్లకీలు ఎక్కేందుకు సామాజిక మార్పు కోసం కృషి చేసిన గొప్ప వ్యక్తి అని అన్నారు. లక్షలాది మందికి రక్తదానం, నేత్రదానం, ప్లాస్మా దానం మరియు కరోనా సమయంలో కార్మికులకు నిత్యావసర సరుకులు అందించిన వంటి గొప్ప సేవా కార్యక్రమం నిర్వహించినందువల్లే మెగాస్టార్ చిరంజీవికి కోట్లాది మంది జీవితాల్లో వెలుగులు నింపిన వ్యక్తి అని అయ్యారని అన్నారు. అటువంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని సమాజంలో సమస్యలు ఉన్నవారికి అండగా నిలవాలన్నారు. ఈ కార్యక్రమం నిర్వహించిన పులిచేరి రమేష్ బాబుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చొక్కర రమణ, జాగు సూరిబాబు, పోతిన సురేంద్ర, పుట్నూరి శేషు, రౌతు దుర్గారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులంతా కూడా ఆయన 69వ జన్మదిన వేడుకలు అనేక ప్రాంతాల్లోని ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. కేక్ కటింగ్ చేయడమే కాకుండా అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, టీషర్ట్ల పంపిణీ కార్యక్రమాలు జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు కొత్తపేట నెహ్రూ బొమ్మ సెంటర్లో పులిచేరి రమేష్ గారి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం, ప్రతి ఏటా కూడా అనేక సేవా కార్యక్రమాల రూపేణా మెగాస్టార్ చిరంజీవి గారి పిలుపు మేరకు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టిన నేపథ్యంలో ఈ యొక్క ప్రాంతానికి, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన అమ్మిశెట్టి వాసు గారు, జనసేన రాష్ట్ర నాయకులు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. అదేవిధంగా జనసేన కార్యకర్తలు, మెగాస్టార్ చిరంజీవి అభిమానులంతా కూడా ఈ కార్యక్రమంలోని పాల్గొన్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆయన మెగాస్టార్ చిరంజీవిగా అనేక సినిమాలు, దాదాపు 150కి పైగా సినిమాలు నటించి తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి మహానటుడు మెగాస్టార్ చిరంజీవి అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలంతా కూడా కొనియాడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆయన సేవ ద్వారానే ప్రజలకి సేవ చేయాలి, ప్రజలు ఇచ్చినటువంటి జీవితం నాకు, ప్రజలు ఇచ్చినటువంటి పేరు ప్రఖ్యాతుల్ని సేవా కార్యక్రమాల ద్వారా మరింత చేరువవ్వాలి అనేటువంటి మెసేజ్ ఏదైతే కార్యకర్తలకు ఇవ్వడం జరుగుతూ ఉందో ఇది చాలా గొప్ప పరిణామం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ వెంకన్న, ఏడుకొండల స్వామి వెంకన్న, కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులు ఆయనకి ఎల్లవేళలా ఉండి మరిన్ని సేవా కార్యక్రమాలు చేసి ప్రజలకు చేరువయ్యే విధంగా ఉండాలని చెప్పి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మెగాస్టార్ గారి పుట్టినరోజు, చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా పులిచేరి రమేష్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా చిరంజీవి గారి బర్త్డే అంగరంగ వైభవంగా చేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా కేక్ కటింగ్తో పాటు పేదలకి టీషర్ట్లు పంపిణీ, అనేకమైన సెంటర్లో అన్నదానం, ఫుడ్స్ పంపిణీ, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చిరంజీవి గారు యువతకు ఒక స్ఫూర్తి. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి చిరంజీవి గారు మరి ఇవాళ మెగాస్టార్ అయ్యి తెలుగు రాష్ట్రాలే కాకుండా ఇండియాలోనే మరి ఒక పేరు తెచ్చుకొని ఒక సినిమా హీరోగా కాకుండా మరి అనేకమైన సేవా కార్యక్రమాలు చేసి బ్లడ్ క్యాంప్ కానివ్వండి, I camp కానివ్వండి, సేవే మార్గంగా యువతకి మార్గం చూపించినటువంటి చిరంజీవి గారు 100వ సంవత్సరం పుట్టినరోజు కూడా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయుర ఆరోగ్యాలని ఇవ్వాలని అమ్మవారి సాక్షిగా అమ్మవారిని ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మరి చిరంజీవి గారి స్ఫూర్తిని తీసుకుని యువత పెద్ద ఎత్తున ఎక్కడ చూసినా సేవా కార్యక్రమాలు చేయటం, చిరంజీవి గారి బర్త్డేలు చేయటం చాలా సంతోషంగా ఉంది. దానికి ముఖ్య అతిథులుగా నన్ను, అడ్డూరు శ్రీరామ్ గారిని, ఇక్కడ ఉన్న జనసేన నాయకులందరూ కూడా పిలవటం చాలా సంతోషం. చిరంజీవి గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. చిరంజీవి గారి స్ఫూర్తిని యువత పెద్ద ఎత్తున తీసుకెళ్లి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పులిచేరి రమేష్ గారు చిరంజీవి గారి అభిమానిగా మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ తన వంతుగా తను చేస్తున్నందుకు రమేష్ గారిని కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈరోజు పద్మవిభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి 69వ జన్మదినోత్సవ వేడుక కార్యక్రమాన్ని ఈరోజు మా సిటీ వైడ్ చిరంజీవి సేన ఆధ్వర్యంలో ఈరోజు కొత్తపేట కోమలా సెంటర్, మీ నెహ్రూ సెంటర్లోని ఈరోజు నిర్వహిస్తున్నాము. ఈ చిరంజీవి గారి కార్యక్రమాలు మేము గత కొన్ని సంవత్సరాల నుంచి మేము నిర్వహిస్తున్నాము. నిర్వహించిన సందర్భాల్లో అనేక సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిర కార్యక్రమాలు కూడా నిర్వహించి ఉన్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా చిరంజీవి గారి 69వ జన్మదినోత్సవ వేడుక కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అమ్మిశెట్టి వాసు గారు, అలాగే అడ్డూరు శ్రీరామ్ గారు, అలాగే చింతలపూడి సత్యనారాయణ గారు, అలాగే పేడేటి నాచార్య గారు, అలాగే మన ఎస్ఎన్ మూర్తి గారు, ఇలాగ అందరూ కూడా విచ్చేసి ఉన్నారు ఈ కార్యక్రమానికి. ఈ కార్యక్రమంలో ఈరోజు కేక్ కటింగ్ మరియు పేదలకు బన్నీల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై.
Like, subscribe and press the bell icon for new updates.